జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. నిరుద్యోగ యువతకు ఉచితంగా నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్తో VCI ఎంఓయు వైజాగ్లో సంతకాలు. VCI న్యూస్. నిరుద్యోగ యువతకు ఉచితంగా నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్తో VCI ఎంఓయు వైజాగ్లో సంతకాలు. కమ్యూనిటీ సేవా కార్యక్రమాలతో దూసుకెళ్తున్న అంతర్జాతీయ అధ్యక్షులు వాసవియన్ డైమండ్ స్టార్ KCGF ఇరుకుల రామకృష్ణ మరో ముందడుగు వేశారు. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ కోసం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ పిఎస్యు హెచ్పిసిఎల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ ఎస్డిఐతో విశాఖపట్నంలో ఫిబ్రవరి ఇరవై నాలుగున Vasavi Club International ఒక అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకుంది. ఈ మేరకు international president Irukula Ramakrishna, H P C L chief general manager, S D I Visakhapatnam C E O secretary Shri Imtiaz Arshad ఒప్పందాలపై senior వాసవియన్లు HPCL అధికారుల సమక్షంలో సంతకాలు చేశారు. ఈ ఒప్పందం మేరకు Vasavi Clubs International క్షేత్రస్థాయిలో తమ క్లబ్బుల ద్వారా నిరుద్యోగ యువతను గుర్తించి వైజాగ్లోని స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కు పంపుతుంది. ఈ యువతకు ఆసక్తి గల తక్షణ ఉపాధి రంగంలో ఎస్డిఐ శిక్షణ అందిస్తుంది. ఎస్డిఐతో ఈ యువత ఉచిత శిక్షణతో పాటు ఉచిత భోజన సౌకర్యం, ఉచిత బస లభిస్తుంది. మూడు రోజుల నుంచి మూడు నెలల వరకు ఉండే అరవై పైగా నైపుణ్యాలతో ఆసక్తి గల దానిలో ఎస్డిఐ నిష్ణాతుల చేత శిక్షణ ఇప్పిస్తుంది. విజయవంతంగా శిక్షణ ఇచ్చిన తర్వాత National Skill Development Corporation S D C certificate ప్రదానం చేస్తుంది. క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా వెంటనే ఉద్యోగం పొందడానికి సహకరిస్తుంది. ఎస్డిఐ ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు చమురు ఉత్పత్తి చేసే H P C L, Bharat Petroleum, GAIL, Indian Oil, I E L, Oil India, O N G C తదితర కంపెనీ సంయుక్తంగా దేశంలో వేర్వేరు ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ను రెండు వేల పదహారులో ప్రారంభించాయి. విస్తారమైన సముద్ర తీర ప్రాంతం ఉన్నందున విశాఖ కేంద్రంగా పనిచేసే హెచ్పిసిఎల్ కంపెనీ సామాజిక బాధ్యతతో భాగంగా ఎస్డిఐని నెలకొల్పింది. డిప్యూటేషన్పై అవగా అనుభవం గల ఉన్నతాధికారులు ఎస్డిఐలో నియమించింది. విశాఖపట్నం ఎస్డిఐకి ప్రెసిడెంట్గా కేఎస్ శెట్టి, సిఇఓ సెక్రటరీగా శ్రీ ఇంతియాజ్ ఆర్షద్, ట్రెజరర్గా ఎంఎస్ రావు బాధ్యతలు వహిస్తూ ఉన్నారు. ఎస్డిఐ ప్రధానంగా నాలుగు విభాగాల్లో శిక్షణ ఇస్తుంది. వొకేషనల్ ట్రైనింగ్ స్కిల్స్ విభాగం కింద టెన్త్, ఇంటర్మీడియట్ వారి కోసం fire safety technician, industrial electrician, industrial welder వంటి ఇరవై ఆరు ట్రేడ్స్లో యువతకు శిక్షణ ఇస్తారు. ఈ విభాగం కింద శిక్షణ పంపేందుకు VCI తమ స్థానిక క్లబ్స్ ద్వారా కృషి చేస్తుంది. ఇక ఇతర విభాగాల కింద కార్పొరేట్ ట్రైనింగ్ ఫంక్షన్ కింద పద్నాలుగు రకాల శిక్షణా కార్యక్రమాలు, కార్పొరేట్ ట్రైనింగ్స్ బిహేవియర్ కింద ఎనిమిది రకాల శిక్షణా కార్యక్రమాలు, ఎంటర్ప్రీనియర్ వర్క్షాప్ కేటగిరీ కింద ఐదు రకాల శిక్షణలు ఎస్డిఐ అందిస్తుంది. అత్యున్నత ప్రమాణాలు గల క్లాస్ రూమ్స్, ఇండస్ట్రీ అనుభవం గల ఫ్యాకల్టీలతో ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వెంటనే ఉద్యోగం లభిస్తుంది. క్యాంపస్లో కలియదిరిగిన ఐఎన్పి విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఐదు అంతస్తుల భవనంలో ఉన్న ఎస్డిఐని అంతర్జాతీయ అధ్యక్షులు Irukula Ramakrishna, international secretary administration Garlapati Srinivasulu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు A V S N Gupta, international administrative vice president multiple Darsi Srinivas Gupta, V two zero one A జిల్లా గవర్నర్ తమన్నా అమర్నాథ్, ఐఈసీ ఆఫీసర్లు నల్లూరి నూకరాజు, వేదా మధుసూదన్ బృందం సందర్శించింది. ఎస్డిఐ సీనియర్ మేనేజర్ VCI బృందానికి ప్రతి ఫ్లోర్లోని ప్రతి క్లాస్ రూము, వర్క్షాప్ను చూపించారు. ఇరుకుల రామకృష్ణ అక్కడి ఫ్యాకల్టీ, విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ఎస్డిఐలో శిక్షణ జరుగుతున్న విధానాన్ని పరిశీలించారు. స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ సీఈఓ సెక్రటరీలతో భేటీ. అనంతరం INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ బృందం సీఈఓ ఇంతియాజ్ అర్షాద్తో భేటీ అయ్యారు. ఎస్డిఐ సేవలను ఇరుకుల రామకృష్ణ అభినందించగా వాసవి క్లబ్స్ గురించి తాను విన్నానని, దాన గుణం గల ఆర్యవైశ్యులు వాసవ్యంలుగా సమాజానికి చేస్తున్న అనేక సేవలను తెలుసుకున్నానన్నారు. ఆరు దశాబ్దాల చరిత్ర, అంకితభావం గల నాయకులు గల స్వచ్ఛంద సేవా సంస్థతో ఎంఓయూ చేసుకోవడం పట్ల తాను గర్వంగా భావిస్తున్నానని సీఈఓ అన్నారు. రెండు సంస్థలు సమన్వయంతో రెండు వేల ఇరవై ఐదులో నిరుద్యోగ యువత మేలు జరగాలని ఆకాంక్షించారు. ఆపై VCI తరపున ఇరుకుల రామకృష్ణ, ఎస్డిఐ తరపున సీఈఓ సెక్రటరీ ఇంతియాజ్ అర్షాద్ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఎంఓయూపై సంతకాలు చేశారు. VCI నేతలను స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ సీఈఓ సత్కరించారు, జ్ఞాపికలు బహుకరించారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు మేలు చేసేందుకు రెండు సంస్థల మధ్య ఎంఓయూ కృషి చేసిన దర్శి శ్రీనివాస్ గుప్తా, శ్రీ ఎన్టీవీ మూర్తిని అభినందించారు. ఒప్పందం కుదర్చడం పట్ల ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు ఆనందం వ్యక్తం చేశారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.